నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని Shri Narayana junior college founder chairman Bollampalli Madhukar ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. బొల్లంపల్లి మధుకర్ మాట్లాడుతూ పరమాత్మతోనే కాదు ప్రకృతితోనూ మన అనుబంధాన్ని స్మరణకు తెచ్చే వేదిక బతుకమ్మ పండుగ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీకైన బతుకమ్మ పండుగను ఆడపడుచులందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటారు. తెలంగాణ సామూహిక జీవన విధానానికి కష్టసుఖాలను కలిసి పంచుకునే ప్రజల ఐక్యతను ఈ పండుగ నిదర్శనం. వాడవాడలా 9 రోజుల పాటు బతుకమ్మ ఆటపాటలే కనిపించనున్నాయి. సకల జనులు సబ్బండ వర్గాలు కలిపి ఏకత్వ స్ఫూర్తిని చాటేలా బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటాం.
రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఎరుపు ఎరుపల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమోయే ఉయ్యాలో, ఎరుపు ఎరుపల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమోయే ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో, ఎండి శీల కింద ఉయ్యాలో, ఎనపత్తి చెట్టు ఉయ్యాలో, ఎనపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, సాగదీయబట్టి ఉయ్యాలో, సంగడి సారిలో ఉయ్యాలో.
3, 2, 1.
శివుడికి శ్రీగద్దె సందమాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ. మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్ల ఎప్ప గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్ల ఎప్ప గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల ఉయ్యాలో. శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రాముడి శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, 12ఏళ్ల నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో, 12ఏళ్ల నాడు ఉయ్యాలో, పాత.
ఇక్కడ మీ ప్రేక్షకులకు అందరికీ దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. శ్రీనారాయణ కాలేజ్లో బతుకమ్మ, ఎంగిలి బతుకమ్మ నుంచి మొత్తం నవరాత్రుల వరకు ఇదే విధంగా సంబరాలు జరుపుకుంటాము. ప్రతిదీ ఒక బతుకమ్మనే కాకుండా, గణేష్ ఫెస్టివల్ కాకుండా ఆట పాట చదువు అన్నీ ఉంటాయి శ్రీనారాయణ కాలేజ్లో. శ్రీనారాయణ కాలేజ్ అంటే ఓన్లీ చదువే కాదు. ఆ పిల్లలందరూ ఒక్కసారి మీకు వాళ్ళ వాయిస్లో వినబడుతుంది, ఏమంటారో వినబడతలేదు వాయిస్. ఆట పాట ఉంటుందా ఉండదా? ఓన్లీ నేను భయపెట్టి ఇచ్చి చెప్తున్నా. సో చదువే కాకుండా రేపు వీళ్ళకు టర్మ్ ఎగ్జామ్స్, మళ్ళా రేపు క్వార్టర్లీ ఎగ్జామ్స్ అయినా కూడా ఇదే దానికోసం దీనికోసం. సో ఈ విధంగా ఎప్పుడు అన్ని ప్రతి యాక్టివిటీస్లో ఆట పాట చదువు అన్నీ ఉండాలనే ఉద్దేశంతో స్థాపించిన ఈ కాలేజు బతుకమ్మ ఆశీస్సులతోటి మా టీచింగ్.
శ్రీనారాయణ జూనియర్ కాలేజ్ నుంచి మా కాలేజ్లో అన్ని రకాల ఫెస్టివల్స్ అన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్తాం.
కొంచెం కిందికి.
పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయిస్తూ మన కల్చర్ గురించి, మన పద్ధతులు ఏంటి, మన కల్చర్, మన విధానాలు ఏంటి అనేది పిల్లల్లో ఇన్కల్కేట్ చేయడం కోసం మా యాజమాన్యం ఎంతో విధంగా పోరాడుతూ ఉంది. దానికోసం పేరెంట్స్ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. పేరెంట్స్ కన్నా double teachers and students double యాక్టివ్గా ఉంటారు. అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తూ, అలానే చదువుల్లో తగ్గకుండా చదువులో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటూ కాలేజ్ పేరు నిలబెడుతూ కాలేజీని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ భవిష్యత్తులో కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు మా పిల్లలు. అండ్ సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ, ప్రేక్షకులందరికీ నమస్కారం అండ్ thank you.
అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. ప్రతి ఒక్క యాక్టివిటీ కంపల్సరీ చేస్తాము. ఇంకా బతుకమ్మ అంటే మన తెలంగాణ పండుగ కాబట్టి చాలా బాగా చేస్తున్నాం, మీరు చూస్తూనే ఉంటారు. దీంతో పాటు ఒక యాక్టివిటీసే కాకుండా చదువులో కూడా చాలా బాగా యాక్టివ్గా ఉంటారు మా పిల్లలు. రేపు ఎగ్జామ్ ఉంది మాకు, యాక్చువల్గా క్వార్టర్లీ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. అయినా కానీ ఎక్కడ తగ్గకుండా మేము అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాము. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు thank you.
నమస్కారం సార్. మా శ్రీనారాయణ జూనియర్ కాలేజ్ నుండి మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీ ప్రేక్షకులందరికీ తెలియాల్సింది, మా కాలేజ్ 2019లో ఎస్టాబ్లిష్ అయింది. అప్పటి నుండి కరోనా టైంలో కానీ కరోనా తర్వాత కూడా ఎక్కడ ఏ విషయంలోనూ మేము కాంప్రమైజ్ కాలేదు సార్. స్టడీస్ విషయంగా కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఏ ప్రోగ్రామ్ చేయడంలో కానీ ఎక్కడా కూడా తగ్గకుండా స్టూడెంట్స్కి అన్ని విధాలుగా మా సార్ కోఆపరేట్ చేస్తున్నారు. ఇదే విధంగా పేరెంట్స్ కోఆపరేషన్ కూడా ఉండాలి అని కోరుకుంటూ thank you sir.